ఓం నమో వెంకటేశాయ. రేపు అనగా సోమవారం నాడు రాత్రి 10:52 నుండి 1:52 వరకు చంద్రగ్రహణం, చూడామణి చంద్రగ్రహణం అనేటువంటిది సంభవిస్తూ ఉంది సోమవారం నాడు పౌర్ణమి తిథి. సో మరి ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది నేను ఆల్రెడీ టీవీలో చెప్పాను, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో, అలాగే నేను లైవ్లో కూడా చెప్పడం జరిగింది. సో చాలామంది నేను ఫ్రీగా ఈ దోషానికి సంబంధించి, గ్రహణ దోషానికి సంబంధించి ఫ్రీగా రెమెడీస్ చేస్తూ ఉన్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. మామూలుగా రెమెడీస్ చేయడము అంటే అదేదో పూజ చేయడం కాదు. ఈ గ్రహణానికి సంబంధించి ప్రత్యేకించి మీ మీ గోత్రాల మీద కొన్ని జపాలు ఉంటాయి. ఆ జపాలు చేయించడం వల్ల మీకు జరిగేటువంటి నష్టాలన్నీ నివారించబడతాయి. సో ఎవరెవరికి దోషాలు ఉన్నాయి ఈ ప్రత్యేకంగా ఈ చంద్రగ్రహణానికి సంబంధించి అంటే వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, తులారాశి, ధనుస్సు రాశి, మకర రాశి, కుంభరాశి. గుర్తుపెట్టుకోండి ఒకసారి చూడండి. వృషభ రాశి, మిథునం, కర్కాటకం, కన్యా, తుల, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశులకు సంబంధించి వీళ్లకు సమస్య ఏర్పడబోతా ఉన్నాయి. సరే, అది ఆర్థికంగానా, శారీరకంగానా, మానసికంగానా అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా సమస్యలు ఉండబోతా ఉన్నాయి. సో వాటి వివరాలు మీకు అక్కర్లేదు, నేను ఆల్రెడీ చెప్పాను. ఇక్కడ ఈ ప్రత్యేకించి ఈ రాశుల వారికి నేను రేపు రాత్రి 10:50 నుండి 1:50 వరకు మీకు సంబంధించినటువంటి రెమెడీ, గ్రహణ కాలంలో రెమెడీస్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే, జాతకరీత్యా మీ నక్షత్రం, లేదా మీకు నక్షత్రం తెలియకుంటే రాశి, అలాగే మీ పేరు, మీ గోత్రం, ఈ డీటెయిల్స్ నాకు పంపించండి. అయితే ఇక్కడ మొబైల్ ఫోన్ కానీ అలాంటివి ఏమీ ఇవ్వట్లేదు. నేను ఒకటి క్లారిటీ ఇవ్వదలుచుకున్నా మీకు. వాట్సాప్కి సంబంధించి ఒక నెంబర్ ఉంటుంది. ఓన్లీ వాట్సాప్ అయితే మాత్రం ఒక నెంబర్కి మెసేజ్ పెట్టండి. దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయకండి. మీకు క్లియర్గా చెప్తా ఉన్నా, కాల్ చేయకండి. మీకు నెంబర్ చెప్తా ఉన్నా, ఒకసారి రాసుకోండి. 9866944200. ఈ నెంబర్కి మెసేజ్ మాత్రమే పెట్టండి, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, వాట్సాప్ మెసేజ్ మాత్రమే పెట్టండి. వేరే మెసేజ్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వద్దు. అది కూడా మీ గోత్రము, మీ పేరు, మీ నక్షత్రము ఇవి మాత్రమే పెట్టండి. లేదు కింద నేను ఇప్పుడు వీడియో చెప్తా ఉన్నాను కదా, దాని కింద అయినా సరే మీ డీటెయిల్స్ ఇవ్వండి. రేపు రాత్రి 8 గంటల వరకు మాత్రమే ఇవ్వండి. రేపు రాత్రి 8 గంటల వరకు మాత్రమే వచ్చినటువంటి డీటెయిల్స్ మాత్రమే తీసుకుంటా. అంటే 7వ తేదీ సోమవారం రాత్రి 8 గంటల వరకు వచ్చినటువంటి డీటెయిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. తర్వాత వచ్చినటువంటి డీటెయిల్స్ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోము. కాబట్టి ఈ బేస్ చేసుకొని ఈ రాశుల వారు మీ మీ డీటెయిల్స్ పంపించినట్టయితే మీ పేర్ల మీద శాంతి చేయడం జరుగుతుంది. మరి ఈ రాశుల వాళ్ళందరూ మంగళవారం నాడు ఏం చేసుకోవాలా అంటే, రేపు రాత్రి మేము దోష పరిహారం చేసిన తర్వాత మంగళవారం అంటే ఎల్లుండి మీరు ఏం చేయాలంటే, మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి మీకు చేతనైనంత 1 గ్రాము వెండి, లేదు 1 లీటర్ పాలు, లేదు ఒక 5 కేజీల బియ్యం, ఈ మూడిట్లో ఏదైనా సరే మీకు తెలిసినటువంటి బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా మీకు దగ్గరలో ఉండే గుడికి వెళ్ళి ఇచ్చివేయండి. స్నానం చేసిన తర్వాత ఇచ్చేయండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేయండి. మంచిగా వినండి. 5 కేజీల బియ్యం కానీ, 1 గ్రాము వెండి కానీ, 1 లీటర్ పాలు కానీ మంగళవారం నాడు ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత దేవాలయానికి వెళ్ళండి, అక్కడ దానం ఇచ్చేయండి, మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేయండి. ఇంతే. ఇంకా మళ్ళీ నన్ను రిపీట్గా క్వశ్చన్స్ వేయకండి, నేను క్లారిటీగా చెప్పాను. సో ఈ రకంగా మీరు చేస్తారు, సహాయం పొందుతారని ఆశిస్తూ ఓం నమో వెంకటేశాయ.